మముగన్న తల్లి, పున్నంబు ఎన్నాడే మముగన్న తల్లీ....
వాకిలి ముగ్గులేతు అంటు మట్టెలతో.
అమ్మ నన్ను గన్నావా అమ్ముతున్నావా, అమ్మ నన్ను గన్నావా అమ్ముతున్నావా,
అమ్మ నన్ను కన్నావా అమ్ముతున్నావా, అమ్మ నన్ను కన్నావా అమ్ముతున్నావా.
అమ్మ నీలో గిల్లు చిన్నవోయేనే, అమ్మ నీలో గిల్లు చిన్నవోయేనే,
అమ్మ నీలో గిల్లు చిన్నబోయేనే, అమ్మ నీలో గిల్లు చిన్నబోయేనే.
మోగొల్ల గన్నావా మొత్తుకున్నావా, మోగొల్ల గన్నావా మొత్తుకున్నావా,
మొగోళ్ళ కన్నావా మొత్తుకున్నావా, మొగోళ్ళ కన్నావా మొత్తుకున్నావా.
గట్టిగా. మొదుగుల్లా రేగడి గుత్తగొన్నావా, మొదుగుల్లా రేగడి గుత్తగొన్నావా.
మొదుగుల్ల రేగడి గుత్తగొన్నావా, మొదుగుల్ల రేగడి గుత్తగొన్నావా.
తామేరా ఎన్నాడే మముగన్న తల్లి, తామేరా ఎన్నాడే మముగన్న తల్లి.
తామర ఎన్నాడే మమ్ముగన్న తల్లి, తామర ఎన్నాడే మమ్ముగన్న తల్లి.
దాటుదు నీ కడప దండి మట్టెలతో, దాటుదు నీ కడప దండి మట్టెలతో.
దాటుదు నీ కడప దండి మట్టెలతో, దాటుదు నీ కడప దండి మట్టెలతో.
ఏకాశి ఎన్నాడే మముగన్న తల్లీ, ఏకాశి ఎన్నాడే మముగన్న తల్లి.
ఏకాశి ఎన్నాడే మమగన్న తల్లీ, ఏకాశి ఎన్నాడే మమగన్న తల్లి.
ఎక్కుదు నీ కడప ఎండి మట్టెలతో, ఎక్కుదు నీ కడప ఎండి మట్టెలతో.
ఎక్కుదు నీ కడప ఎండి మట్టెలతో, ఎక్కుదు నీ కడప ఎండి మట్టెలతో.
ఏకాశి ఎన్నాడే మముగన్న తల్లీ, ఏకాశి ఎన్నాడే మముగన్న తల్లి.
ఏకాశి ఎన్నాడే మమగన్న తల్లి, ఏకాశి ఎన్నాడే మమగన్న తల్లి.
ఎక్కుదు నీ కడప ఎండి మట్టెలతో, ఎక్కుదు నీ కడప ఎండి మట్టెలతో.
ఎక్కుదు నీ కడప ఎండి మట్టెలతో, ఎక్కుదు నీ కడప ఎండి మట్టెలతో.
ఆకిలు కని బాలానిస్తున్నానదినే, ఆకిలు కని బాలానిస్తున్నానదినే.
ఆకిలు కని బాలలిస్తున్నానదినే, ఆకిలు కని బాలలిస్తున్నానదినే.
అందంగా పానులు చెప్పుకోవమ్మా, అందంగా పానులు చెప్పుకోవమ్మా.
అందంగా పానులు చెప్పుకోవమ్మా, అందంగా పానులు చెప్పుకోవమ్మా.
ఇల్లు వల్కని బాలానిస్తున్నానదినే, ఇల్లు వల్కని బాలానిస్తున్నానదినే.
ఇల్లు వలకని బాలలిస్తున్నదనే, ఇల్లు వలకని బాలలిస్తున్నదనే.
ఇగురంగా పానులు చెప్పుకోవమ్మా, ఇగురంగా పానులు చెప్పుకోవమ్మా.
ఇంద్రంగ పానులు చెప్పుకోవమ్మా, ఇంద్రంగ పానులు చెప్పుకోవమ్మా.
కోపాన నీ కొడుకు కొట్టొస్తాడదనే, కోపాన నీ కొడుకు కొట్టొస్తాడదనే.
కోపాన నీ కొడుకు కొట్టొస్తాడనే, కోపాన నీ కొడుకు కొట్టొస్తాడనే.
కొంగుల్లో చాటుకు దాచుకోవమ్మా, కొంగుల్లో చాటుకు దాచుకోవమ్మా.
కొంగుల చాటుకు దాచుకోవమ్మా, కొంగుల చాటుకు దాచుకోవమ్మా.
తాపాన నీ కొడుకు తన్నొస్తాడదనే, తాపాన నీ కొడుకు తన్నొస్తాడదనే.
తాపాన నీ కొడుకు తన్నొస్తాడనే, తాపాన నీ కొడుకు తన్నొస్తాడనే.
తలుపుల్లా చాటుకు దాచుకోవమ్మా, తలుపుల్లా చాటుకు దాచుకోవమ్మా.
తలుపుల చాటుకు దాచుకోవమ్మా, తలుపుల చాటుకు దాచుకోవమ్మా.
కడుపుల్లో దుఃఖాన్ని దాచుకుంటున్నా, కడుపుల్లో దుఃఖాన్ని దాచుకుంటున్నా.
కడుపుల దుఃఖాన్ని దాచుకుంటున్నా, కడుపులో దుఃఖాన్ని దాచుకుంటున్నా.
కన్నవారి కడప దాటిపోతున్నా, కన్నవారి కడప దాటిపోతున్నా.
కన్నవారి కడప దాటిపోతున్నా, కన్నవారి కడప దాటిపోతున్నా.
కడుపులో దుఃఖాన్ని దాచుకుంటున్నా, కడుపులో దుఃఖాన్ని దాచుకుంటున్నా.
కడుపులో దుఃఖాన్ని దాచుకుంటున్నా, కడుపులో దుఃఖాన్ని దాచుకుంటున్నా.
కన్నవారి కడప దాటిపోతున్నా, కన్నవారి కడప దాటిపోతున్నా.
కన్నవారి కడప దాటిపోతున్నా, కన్నవారి కడప దాటిపోతున్నా.
అమ్మ నా పుట్టిల్లు వాసిపోతున్నా, అమ్మ నా పుట్టిల్లు వాసిపోతున్నా.
అమ్మ నా పుట్టిల్లు వాసిపోతున్నా, అమ్మ నా పుట్టిల్లు వాసిపోతున్నా.
అత్తగారింటికి చేరబోతున్నా, అత్తగారింటికి చేరబోతున్నా.
అత్తగారింటికి చేరబోతున్నా, అత్తగారింటికి చేరబోతున్నా.
అమ్మ నా పుట్టిల్లు వాసిపోతున్నా, అమ్మ నా పుట్టిల్లు వాసిపోతున్నా.
అమ్మ నా పుట్టిల్లు వాసిపోతున్నా, అమ్మ నా పుట్టిల్లు వాసిపోతున్నా.
అత్తగారింటికి చేరబోతున్నా, అత్తగారింటికి చేరబోతున్నా.
అత్తగారింటికి చేరబోతున్నా, అత్తగారింటికి చేరబోతున్నా.